నమస్తే, welcome to our channel. ప్రస్తుతం అంత పట్టుకున్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, Vedic palmistry trainer, money power master, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat. Welcome. Super కూడా రమాదేవి గారు సూపర్గా ఉన్నారు. ఏంటి ఉంటారు ఉంటారు ఏంటి మన సబ్జెక్ట్ ఇది, పామిస్ట్రీ అంటారు, numerology అంటారు, vastu అంటారు.
ఎస్, సూపర్ గా ఉన్నారు.
అంటే మీరు పెళ్ళి కాకముందే గిన్ని నేర్చుకున్నారనుకోండి, ఇంకా చిన్నోళ్ళు చిన్నోళ్ళు బుడ్డోళ్ళు వచ్చిన తర్వాత మీరు అన్ని సబ్జెక్టులు చెప్పేస్తారేమో వాళ్ళకి.
లేదు,
అంటే ఇవన్నీ సబ్జెక్టులు పెళ్లి కాకముందు తెలుసుకుంటే చాలా అదృష్టం.
అవును, జాగ్రత్త పడతాను.
అన్ని రకాలుగా ఇల్లు కట్టుకోవడం, కారు తీసుకోవడం, పెళ్ళి, అన్ని అద్భుతాలు, మహా అద్భుతాలు.
ఎస్,
ఇంకేంటి విశేషాలు? అందులో కాకిని విచారం చేసుకొని బాగా హ్యాపీ అయిపోయారు. కింద కామెంట్ చేస్తున్నారు, కాకిని విచారం గురించి నా చూడండి, మా ఊరు ఇది, నా పేరు ఇది అని కామెంట్ చేస్తున్నారు.
కొత్త ఎనర్జీ వచ్చింది నాకు. చేస్తున్నారా?
చూద్దాం ఒకసారి ఎంతమంది ఏది అడిగితే చేద్దాం.
ఓకే ఓకే. లాస్ట్ వీడియోలో వాస్తుకు సంబంధించి ఇంటి నెంబర్ కానీ ఫ్లాట్ నెంబర్ కానీ ఎనిమిది వస్తే చాలా డేంజర్ అన్నారు. మరి సార్ తొమ్మిది తొమ్మిది అంటే చాలా పవర్ఫుల్ నెంబరే కదా బాబా, తొమ్మిది వస్తే ఎలా ఉంటుంది?
దానికి డబ్బులు ఎక్కువ, దానికి డబ్బులు ఎక్కువ.
డబ్బులు ఎక్కువ.
అంటే తొమ్మిదో నంబర్ కోసము చాలామంది ఆర్టీఏలో కానీ మొబైల్ నెంబర్లో కానీ ఎక్కడైనా తొమ్మిది నెంబర్ని బాగా తీసుకోవాలనుకుంటారు.
అవును అవును, చాలా మంది ఇష్టపడతారు. మరి ఆ నెంబర్ ఒకవేళ ఇంటి నెంబర్ కానీ ఫ్లాట్ నెంబర్ కానీ వస్తే ఎలా ఉంటుంది?
దాన్ని దైవ సంఖ్య అని కూడా అంటారు. ఇవన్నీ దైవ సంఖ్యలే, కానీ పవర్ఫుల్ దైవ సంఖ్య అది.
ఓకే,
తొమ్మిది నెంబర్ వస్తే ఏంటిది చూసుకుందాం మనం ఒకసారి.
ఎస్,
ఎందుకంటే ఇవన్నీ నేను చెప్పేది చాలా ప్రాక్టికల్, నేను చాలా గుర్తుపెట్టుకుని మరీ ఎందుకు చెప్తున్నా అంటే నేను ఎక్కడ ఉంటే ఏం జరిగింది. ఇంతకుముందు నేను ఎనిమిది నెంబర్ వచ్చిన నా ఇంటి నెంబరు దోమకొండది చెప్పాను, పదహారు డాష్ ఎనిమిది రెండు అంటే పదహారు డాష్ ఎనిమిది రెండు అంటే మొత్తం కూడా పది కూడా వచ్చింది ఎనిమిది.
అవును చెప్పారు. అవును.
అంత కష్టాలు కంటే ఇంకా అన్నీ చెప్పుకోలేము. అంటే కొన్ని ఉన్నాయి, నేను నేనైతే ఓపెన్ హార్ట్గా చెప్పేసుకుంటా, కానీ పర్సనల్గా నా విషయం అయితే నేను చెప్పుకోగలుగుతాను. కానీ మా అన్నదమ్ములు, అక్క చెల్లెలు, ఆ ఫ్యామిలీ చెప్పలేం కదా, నా విషయం మీరు ఎందుకు చెప్తున్నారు అంటారు. కాబట్టి నేను అన్నీ స్కిప్ చేశాను ఆ వీడియోలో. ఇది ఇప్పుడు ఈ ఈ ఈ వీడియోలో నా పర్సనల్ నేను చెప్పేసుకోవచ్చు, ఎందుకంటే నా ఇల్లు కావచ్చు ఇది.
ఓకే.
సో ఇప్పుడు ఇది బీబీపేటలో seven dash one one nine మీరు గమనించి ఉంటారు. నేను దోమకొండలో దోమకొండలో విషయం చెప్పినప్పుడు దోమకొండ ఇంటి number sixteen dash eighty two అన్నాను. ఇక్కడ సెవెన్ వచ్చింది. ఇది గమనించారా సెవెన్ని?
అవును, సెవెన్ వచ్చింది.
ఇక్కడ కూడా సెవెన్ వచ్చింది. మళ్ళీ సెవెన్ నెంబర్ నా నెంబర్ పడుతుంది. సో ఈ విధంగా, ఎందుకంటే నన్ను మోసం చేయడానికి ఎంతోమంది రెడీగా ఉన్నారని చెప్పింది.
ఓకే.
నిజంగానే ఈ సెవెన్ నెంబర్ కూడా ఏం జరిగిందంటే ఇక్కడ స్టార్టింగ్ సెవెనే కాదు, ఇక్కడ నిజంగానే మా తాత దుడుగు లచ్చయ్య అని తాత, ఆయన చాలా ఆస్తులు కలిగి ఉండి ఇంట్లో బంగారము వెండి కేజీల కేజీలు ఉండే ఈ ఇంట్లోనే. మరి ఆయన ఏం చేసిందంటే కరిగిపోయినాయి ఐస్ ముక్కల్లాగా, అంత లాస్ అయిపోయింది. తర్వాత మా నాన్న, అంటే నన్ను పెంచిన నాన్న దుడుగు వెంకటేశం, ఆయన పేరు ప్రఖ్యాతులు బాగానే ఉండే, ఆయన కూడా వ్యాపారంలో లాస్ అయిపోయాడు. తర్వాత ముఖ్యంగా ఈ ఇంట్లో మా నాన్న ఒకటే కొడుకు మా తాతకి. మా నాన్నకి ఎవరు లేరు, నన్ను దత్తత తీసుకున్నారు మా పెద్దనాన్నకి.
ఓకే.
ఆయన క్యాన్సర్తో రెండు వేల ఒకటిలో చనిపోయాడు. ఇప్పుడు మా పెద్దమ్మ, నన్ను పెంచిన పెద్దమ్మ పదిహేడవ తారీఖు మే రెండు వేల ఇరవై రెండులో చనిపోయింది. ఇరవై రెండు ఇరవై మూడులో చనిపోయింది. సో ఇప్పుడు ఆ ఇల్లు అయితే అక్కడ ఎవరు లేరు, సగం ఇల్లు కూడా అమ్మేసినాం మేము, అప్పుడు ఆర్థిక ఇబ్బంది ఉన్నాయి. ఇప్పుడు ఈ ఇల్లు ఇంటి నంబర్ మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే చూడండి, ఏడు ఇక్కడ వేసాము, ఒకటి ఒకటి తొమ్మిది, ఒక వంద పంతొమ్మిది, ఇది పదకొండు అవుతుంది, పది పదకొండు అవుతుంది. మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే పద్దెనిమిది వస్తుంది. ఆ ఇంట్లో ఉన్నప్పుడు మొత్తం యుద్ధమే తప్ప ఏమీ జరగలేదు. ఇరవై ఏడు నెంబర్ వస్తే తొమ్మిది అవుతుంది, తొమ్మిది నెంబర్ వచ్చినా తొమ్మిది అవుతుంది, కానీ పద్దెనిమిది అనేది యుద్ధ సంఖ్య.
ఓకే.
కాంబినేషన్ రెండు నంబర్లు కలిసి వస్తుంది కదా యుద్ధ సంఖ్య. లాస్ట్కి తొమ్మిది అనేది చాలా మంచిదే, కానీ కాంబినేషన్ ఎలా వస్తుందని కూడా చూసుకోవాలి.
ఓకే. ఓకే.
కాంబినేషన్ ఎలా వస్తుందని చూసుకుంటే మనకు తెలిసిపోతుంది. కానీ మొత్తం మీద తొమ్మిది నెంబర్ వచ్చిన ఇల్లు మంచిదే, కానీ పద్దెనిమిది ద్వారా తొమ్మిది వచ్చేది మాత్రం మంచిది కాదు.
ఓకే.
నేను అర్థమైందా?
ఓకే.
తర్వాత తొమ్మిది నెంబర్లో ఎప్పుడు గొడవలు అవుతాయి, వారియర్ నంబర్ ఇది, కోపాలు ఎక్కువ ఉంటాయి, బీపీలు ఎక్కువ వస్తాయి. వీళ్ళు ఈ ఈ నంబర్లో ఉన్న వాళ్ళకి ఎక్కువ బీపీలు వస్తాయి. ఎందుకంటే మా మా అమ్మకు, మా పెంచిన అమ్మ రాధమ్మ బీపీ తోటే పారాలసిస్ వచ్చింది. మా క్యాన్సర్ వచ్చి ఆయన చనిపోయి ఆయన కూడా బీపీ వచ్చి, ఆయనకు బీపీ ఉంది, ఆయన కూడా బీపీ వచ్చి పోయింది. అంటే ఇది కోపాలు పుట్టించే సంఖ్య. కోపాలు, గొడవలు, కయ్యానికి కాళ్ళు తిరగడం, ఏయ్ తూ ఎత్తా మైకెత్తా, ఎక్కడొస్తావు అక్కడొస్తావా, సెంటర్ నువ్వు చెప్తావా నేను చెప్తావా, బాలకృష్ణ డైలాగు ఇట్లా not same అంట, నైన్ not same eighteen అంటారు చూడు, బోత్ are not same అన్న ఇది డైలాగులు. సో అట్లా తొమ్మిది మంచిదే, కానీ ఇక్కడ పంతొమ్మిది నెంబర్ కాంబినేషన్ కూడా చాలా మంచిదే.
ఓకే.
కానీ ఒకటే విషయం నేను చెప్పేది ఏంటంటే, మళ్ళీ ఈ ఇల్లు కూడా తూర్పుదే ఎంట్రన్స్, తూర్పు ఎంట్రన్సే ఉంది.
ఓకే.
అంటే తూర్పు ఎంట్రన్స్ ఉన్నంత మాత్రాన మీరు ఓహో ఆహా అనడానికి వీల్లేదు. ఇక్కడ ఫైనల్గా మార్కులు వేసేది ఇదే ఇంటి నెంబర్.
ఓకే.
ఎందుకంటే మీ ప్రాపర్టీ రిజిస్ట్రేషన్లో మీ గ్రామ పంచాయతీలో మీ ఇంటి నెంబర్ని బట్టే మీకు అడ్రస్కు ఆ కార్డ్స్ అవన్నీ వస్తాయి. ఇంటి నెంబరే చాలా ఇంపార్టెంటు. మీ కార్డ్స్ రాస్తే మీ ఇంటికి రావడానికి మీ తూర్పు ఫేసింగ్ ఉన్న ఇల్లు అని రాదడ, పడమర ఫేసింగ్లో ఉన్న ఇల్లుకు పోయి ఇచ్చిరా అని రాదు.
అవును.
ఇప్పుడు మీరు హైదరాబాద్లో ఉన్న స్విగ్గీ, జొమాటో ఇవన్నీ ఆన్లైన్ అమెజాన్లో చేస్తున్నారు కదా, మీ ఇంటి నెంబర్, మీ ఫ్లాట్ నెంబర్, మీ పిన్ కోడ్ నెంబర్, మీ అడ్రస్ నెంబర్ చూసి వస్తుంది. మీ తూర్పు ఉందా ఫ్లాటు, పడమరకు ఉందా, పశ్చిమకు ఉందా, ఇది ఉందా అని రాదు. అది అడ్రస్లో చాలా ఇంపార్టెంట్ ఇంటి నెంబర్ కాబట్టి ఆ ఇంటి నెంబర్ సరిగ్గా ఉండాలని చెప్తున్నాను.
ఓకే.
ఇంటి నెంబర్ సరిగ్గా లేనప్పుడు మీరు కన్సల్ట్ చేసుకుని దానికి రెమెడీలు ఆల్రెడీ నేను యూట్యూబ్లో చెప్పాను, మీరు మళ్ళీ ఒకసారి కన్సల్ట్ చేసుకుంటే తెలిసిపోతుంది. తెలిసిపోయింది కదా.
ఓకే.
ఎనిమిది నెంబరు ఇంటి నెంబర్ వస్తే ఏంటిది, తొమ్మిది నెంబర్ ఇంటి నెంబర్ వస్తే తెలుసుకోవాలి.
ఓకే.
Thank you, all the best అండి. హ్యాపీ భారత్, హ్యాపీ వరల్డ్. పెళ్లి చేసి చూడు, ఇల్లు కట్టి చూడు అనే ఈ సిరీస్లో ముందుకెళ్తున్నాం.
బాబా, మనకి numerology క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
సో numerology కాలేజ్ డైరెక్ట్ మనకి సెప్టెంబర్ ఫస్ట్కి డైరెక్ట్ క్లాస్ ఉంది.
ఓకే
మళ్ళీ ఆన్లైన్ క్లాసులు కూడా ఉంటాయి మనకు ఒకటో తారీఖు నుంచి.
ఓకే
సో రోజు ఒక నలభై నిమిషాలు జూమ్ మీట్లో ఉంటాయి అన్నమాట. పది గంటలు ఉంటాయి నెలలో. Direct numerology classes, advance Vedic numerology September ఒకటో తారీఖు ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటలకు ఉంటాయి. తర్వాత మనకి ఏంటంటే ఈ Vedic palmistry, advance Vedic numerology, అదేవిధంగా మనకు అక్టోబర్ నెలలో సూపర్ కోడ్లో మనకు vastu క్లాసులు కూడా స్టార్ట్ అవుతున్నాయి.
ఓకే
అక్టోబర్ ఆరో తారీఖు, అది కూడా సూపర్ కోడ్లో.
ఓకే money power master class,
తర్వాత ఇక money ఉన్నాయి, ఆస్ట్రాలజీ క్లాసులు కూడా స్టార్ట్ అవుతుంది, yoga classes కూడా ఉన్నాయి.
yoga class, okay
so మీరు అన్ని వివరాలు తెలుసుకోవాలంటే ఆ స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు సంప్రదించి తెలుసుకోవచ్చు. తర్వాత లక్కీ మ్యారేజ్ డేట్స్ల గురించి, మళ్ళీ బెస్ట్ మ్యారేజ్ గురించి, మరుమంగళ దాని గురించి, Lucky mobile number గురించి, తర్వాత vehicle number, bank account number, ఇవన్నీ తెలుసుకోవచ్చు.
lucky mobile numbers.
పెద్ద పెద్ద ఆస్ట్రాలజీ వాళ్ళు కూడా ఫెయిల్ అవుతున్నారు కాబట్టి మొబైల్ నెంబర్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఆల్రెడీ చెప్పాం కదా ఏ నెంబర్ ఎట్లా ఉంటుందో అని చాలా మన వీడియోలు చెప్తున్నాం కాబట్టి ఎంత గొప్ప numerology అయినా, ఎంత గొప్ప vastu పండితుడైనా, ఆస్ట్రాలజీ అయినా, యోగా గురువు అయినా మొబైల్ నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్. దాన్ని సరి చేసుకుంటే చాలా మంచిది.
ఓకే, దీనికి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా ఈ వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడచ్చు. నమస్తే.
Thank you. Happy Bharat.